అమర్ రాథోడ్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటే వాళ్ళ కార్ పంచర్ అవుతుంది. దాంతో పంచర్ షాప్ దగ్గర ఆగి కార్కి పంచర్ వేయించుకుంటూ ఉంటారు. అలా పంచర్ వేయించుకున్న తర్వాత మళ్ళీ అమర్ రాథోడ్ ఇద్దరు కారులో బయలుదేరి వెళ్తూ ఉంటే రణ్వీర్ అమర్ కార్ని ఫాలో అవుతూ ఉంటారు. అది గమనించేసిన అమర్, రాథోడ్ మన కార్ని రణ్వీర్ ఫాలో అవుతున్నాడు చూడు అని చెప్పటంతో కారు అద్దంలో నుంచి గమనించేసిన రాథోడ్, అవును సార్, రణ్వీర్ మన కార్ని ఫాలో అవుతున్నారు సార్, ఎందుకు సార్ అని రాథోడ్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. చూడు రాథోడ్, మనం పంచర్ షాప్ దగ్గర పంచర్ వేయించుకున్నాం కదా, అప్పుడు మన కారు బ్రేకులు తీసేశారు అని అమర్ చెప్తాడు. దాంతో రాథోడ్ కంగారు పడిపోతూ బ్రేకులు చెక్ చేసుకొని, అవును సార్ బ్రేకులు పనిచేయట్లేదు సార్, ఇప్పుడు ఎలా సార్ అని చాలా వణికిపోతూ ఉంటాడు. ఏం కంగారు పడకు రాథోడ్, నువ్వు ఏదో ఒక చెట్టు చూసుకొని చెట్టుకి మన కారుని గుద్దేసేయి అని అమర్ చెప్పటంతో ఏం మాట్లాడుతున్నారు సార్ అని రాథోడ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అలా చెట్టుకి గుద్దిన తర్వాత మనం ఇద్దరము స్పృహ కోల్పోయినట్లు నటిద్దాము, అప్పుడు రణ్వీర్ వచ్చి నన్ను ఎత్తుకెళ్ళిపోతాడు అని అమర్ చెప్పటంతో, సార్ రణ్వీర్ మిమ్మల్ని ఏదైనా చేస్తారు సార్, ఏంటి సార్ ఇలా ప్లాన్ చెప్తున్నారు అని రాథోడ్ అంటాడు. నువ్వు కంగారు పడకు రాథోడ్, నేను చెప్పేది పూర్తిగా విను. నన్ను రణ్వీర్ ఎత్తుకెళ్ళిన తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళి నన్ను ఎవరో ఎత్తుకు వెళ్ళారని చెప్పు. రణ్వీర్ మనల్ని బక్రా చేయాలని చూస్తూ మన చేతుల్లోనే రణ్వీర్ బక్రా అయిపోతున్నారు. నేను రణ్వీర్ దగ్గర ఉంటాను కదా, అప్పుడు ఏదో ఒక విధంగా రణ్వీర్ భార్య ఎవరన్నది కనిపెట్టేసిన తర్వాత అక్కడి నుంచి క్షేమంగా బయటికి వచ్చేస్తాను. ఇది రాథోడ్ నా ప్లాన్ అని అమర్ చెప్పటంతో, సార్ మీరు రణ్వీర్ దగ్గరికి వెళ్తే రణ్వీర్ ఏమైనా చేస్తారేమో, బీ కేర్ఫుల్ సార్, జాగ్రత్త సార్ అని రాథోడ్ చెప్తాడు. నన్ను నేను చాలా జాగ్రత్తగా చూసుకోగలను రాథోడ్, ముందు నేను చెప్పింది చేస్తావు కదా అని అమర్ అనడంతో, అలాగే సార్, ఇప్పుడు ఒక చెట్టును చూసుకొని గుద్దేయాలి అంతే కదా, అలాగే అలాగే, కానీ నాకు మాత్రం కొంచెం భయమేస్తుంది సార్ అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. అమర్ వేసిన ప్లాన్లో రణ్వీర్ ఇరుక్కొని అమర్కి రణ్వీర్ వైఫ్ మనోహరియే అన్న నిజం ఇప్పటికైనా తెలుస్తుందా? అమర్ కోసం బాగి ఎలా టెన్షన్ పడనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.